మధ్యలోకి తెలుగు రాముడు గారు మన మధ్యలో ఉన్నారు.
వందనాలండి.
మరి వయసులో పెద్దవారు, నా తండ్రి సమానులు. నేను గత కొద్ది రోజులుగా మరి అయ్యగారి యొక్క సాక్ష్యం కొరకు అడగటం జరిగింది. ఈ రోజున దేవుడు ఈ సమయాన్ని అనుకూలపరిచాడని చెప్పని నమ్ముతా ఉన్నాను. ఈ యొక్క మంచి సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకురావడానికి మరి సహాయపడినటువంటి దేవదేవునికి నా నిండు మనసుతో కృతజ్ఞతలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి అన్నయ్య చాలా ఆసక్తి పరులు, చాలా భక్తి పరులు. మరి నేను అన్నయ్య మీ సాక్ష్యం కొరకు రావాలి మా ప్రాంతానికి అని చెప్పి నేను అన్నప్పుడు భయంకరమైనటువంటి చలిలో రాత్రిపూట మంచు విపరీతంగా ఉన్నటువంటి ఆ దాన్ని కూడా లెక్క చేయకుండా మరి ఈరోజు మనతో ఉన్నారు. భయంకరమైనటువంటి చలిలో రాత్రిపూట ప్రయాణం చేసి ఈ రోజున సాక్ష్యం కొరకు మన మధ్యలో ఉన్నారు. అన్నయ్య, ఎందుకు ఇంత ప్రయాసపడి మీరు అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నారు, మీ యొక్క సాక్ష్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు నేను అడిగినప్పుడు, ఒక ఆత్మ అయినా సరే నా సాక్ష్యం ద్వారా మారాలి అనేటువంటి విలువైనటువంటి విషయాన్ని వారు తెలియపరచడం జరిగింది. నా యొక్క పాడైపోయినటువంటి చెడిపోయిన నా జీవితాన్ని, మరి నా రోత బ్రతుకును ఏ విధంగా యేసుప్రభు మార్చాడో ఈ యొక్క సాక్ష్యాన్ని నేను తెలియపరచడం ద్వారా ఒక ఆత్మ అయినా సరే రక్షించబడుతుంది అనేటువంటి సదుద్దేశంతో వారు ముందుకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అనేక ఆత్మల రక్షణ కొరకు వారు ప్రయాసపడుతూ ఉన్నారు. అందుని బట్టి ఆ దేవాదేవునికి నా వందనాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నారు. అన్నయ్య వందనాలు.
అవును, ప్రైజ్ లార్డ్ అండి. నా జీవితము ఎలాగుండదో సాక్ష్యం పంచుకుంటా ఈ ఛానల్ ద్వారా మీరందరూ వినాలని ప్రభునామములా వేడుకుంటున్నాను. నా పేరు తెలుగు రాముడు, కర్నూలు జిల్లా, రాయలసీమ. మేము ఆరుగురు అన్నదమ్ములము, ఇద్దరు చెల్లెళ్ళు, నాకు నలుగురు ఆడిబిడ్డలు. ఒక రైతు కుటుంబంలో నేను జన్మించేవాడిని, రైతు పని చేసేవాడిని. అట్లా రైతు పని చేసుకుంటూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో నేను తాగడానికి బానిసయ్యాను. అట్లా తాగడానికి బానిసై ఇక భయంకరమైన పరిస్థితుల్లో నేను జీవించేవాడిని, గొడవలు చేసేవాడిని, తాగేవాడిని, మర్డర్లు కూడా చేసేవాడిని. కర్నూలు ప్రాంతంలో ఏ బార్ లేకపోతే నేను డబ్బులు ఇవ్వకుండా కూడా బెదిరించి తాగేవాడిని. హోటల్లో భోంచేసి కూడా డబ్బులు ఇచ్చేవాడిని కాదు. అట్లా చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు నన్ను చాలాసార్లు కూడా కొట్టారండి. కాలు చేతులు కట్టేసి ఒక కేసులో పైకి వేలాడేసి పది మంది పోలీసు వారు లాఠీలతో కొడుతూ ఉంటే అరికాళ్ళకు అంత కాళ్ళంతా కూడా రక్తము, బొబ్బలు, పై అంతా కూడా గాయాలే. ఒక గ్లాసు మంచినీళ్ళు తాపిస్తారు. మళ్ళీ ఒక పది నిమిషాలు కాపించి అరికాళ్ళకి నన్ను కొట్టేవారండి. కొట్టి లాకప్లో చెరసాల్లో కూడా వేసేవారు. మళ్ళీ బయటకు వచ్చి కూడా నేను అదేవిధంగా చేసేవాడిని. మా నాన్న చెప్తే కానీ, మా అమ్మ చెప్తే కానీ, ఎవరు చెప్తే వినేవాడిని కాదండి. ఎవరైనా యేసు ప్రభు గురించి కూడా యేసు ప్రభు నమ్ముకుంటే నేను ఎవరు ఏ పాస్టర్ చెప్తే కానీ, ఎవరు చెప్తే కూడా నేను వినేవాడిని కాదండి. నేను హిందువుని, హిందూ దేవతలు కూడా నేను పూజలు చేసేవాడిని, అట్లా చేస్తూ ఉండేవాడిని అండి. అట్లా చేస్తూ ఉంటే పోలీసు వారు చాలాసార్లు కూడా కొట్టారు. పోలీసు వాళ్ళు కొట్టడం వాళ్ళు ఊరికనే కొట్టరు, మనం చేసే పనులకు వాళ్ళు పోలీసు వారు కూడా కొడతారండి. అటువంటి చేయకూడదని వాళ్ళు కొట్టుతారు. చాలాసార్లు కొట్టారు, చాలాసార్లు కూడా హింసించారండి నన్ను. కానీ నేను దేవుడు అంటే కూడా నమ్మేవాడిని కాదండి. అట్లా చేస్తూ పిల్లలకు దూరమై, బంధువులకు దూరమై కొన్ని కేసులు నాకు శిక్ష పడిందండి. శిక్ష పడితే కడప సెంట్రల్ జైలుకి తీసుకొని పోయారు. ఆ కడప సెంట్రల్ జైలు అంటే చాలా పెద్ద జైలు. అక్కడ మనుషులను చంపిన వారు, దొంగతనం చేసిన వారు ఆ జైల్లో ఉంటారు. వాళ్ళు పెట్టిన నమ్మి తినాలి, వాళ్ళు చెప్పిన పనే చేయాలి. బయటి ప్రపంచం ఇక ఏది కూడా కనిపించదండి. ఆ జైలు తీసుకుని వదిలేశారు. భార్య పిల్లలు గుర్తుకొస్తూ ఉన్నారు. ఇక బయటకు వచ్చే పరిస్థితులు లేవు. చాలా కేసుల్లో ఉన్నాను నేను.
అంటే చాలా కేసులు అంటే ఏమేం కేసులు ప్రధానమైన కేసులు అని?
మర్డర్ కేసులు, ఇట్లా గొడవల కేసులు ఇట్లాంటివి ఉండేవండి నాకు.
మర్డర్లు కూడా చేసేవాళ్ళు.
మర్డర్లు కూడా చేశాను, అప్పుడు చేశాను.
యేసు ప్రభుని నమ్ముకోమంటూ
యేసు ప్రభు నమ్ముకుని చేశాను. చాలాసార్లు కూడా పోలీసు వారు కొట్టారు. కొడితే కూడా నేను మారడము లేదండి. పోలీసు వారు ఊరికనే వాళ్ళు కొట్టరు, వాళ్ళు కూడా మంచిగా ఉండాలనే వాళ్ళు కొట్టేది.
మర్డర్లు ఎందుకు చేసేవాళ్ళు?
మటర్లు ఏదో పాత కక్షలతో బాగా తాగేవాడిని, బాగా తాగి అటువంటి పనులు చేసేవాడిని.
పాత కక్ష.
చేస్తే కూడా ఎవరు పోలీసులు కొట్టినా ఎవరు కొట్టినా మారడమో లేదండి. కడప జైలుకి తీసుకొని పోయారండి. రెండు వేల రెండులో శిక్ష పడింది.
సుమారు ఎన్ని హత్యలు చేసి ఉంటారు?
చాలా చేశాను, అవన్నీ చెప్పడం మంచిది కాదు.
ఓకే ఓకే ఓకే.
ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా ఈ సాక్ష్యం ద్వారా ఒక ఆత్మను రక్షించబడాలనే ఈ సాక్ష్యము నేను పంచుకుంటున్నాను అండి. ఏదో నేను గొప్పగా నేను ఏదో రవిడని చెప్పడం లేదు. నా సాక్ష్యం ద్వారా ఒక్క ఆత్మ రక్షింపబడితే పరలోక రాజ్యములో దేవునికి దేవదూతలు సంతోష సంతోషిస్తారు. దాని గురించి నేను సాక్ష్యం చెప్తున్నా అండి. అక్కడ జైల్లో తీసుకుని వదిలేశారు. ఇంకా బయటకు వచ్చే పరిస్థితులే లేవండి. ఆ సెంట్రల్ జైల్లో రాత్రి పదైతేనే పండుకునాలి, లేకపోతే పోలీసు వారు వచ్చి కొట్టి సింగల్ లాకప్పులో వేస్తారు. నాకు నిద్ర రావటం లేదు, భార్య పిల్లలు గుర్తుకొస్తూ ఉన్నారు.
చాలా కష్టాలతో ఉన్నాను, బాధలతో ఉన్నాను, వేదనతో ఉన్నాను. బయటకు వచ్చే పరిస్థితులే లేవండి. ఆ కడప సెంట్రల్ జైల్లోనే నాకు ఒక ఖైదీ పరిచయం అయ్యాడండి. పరిచయం అయ్యి ఏ ఊరయ్యా అనేది, ఎక్కడయ్యా, ఏ కేసులో అని అడిగారు. అయ్యా పలానా ఊరు కల పలాని కేసులో నేను వచ్చానని చెప్పానండి. నీకు యేసు ప్రభు గురించి తెలుసా అని అడిగాడు ఆయన. ఆ నాకు తెలియదు యేసు ప్రభు గురించి అని చెప్పాను. యేసు ప్రభు వారిని నమ్ముకో రాముడన్న, దేవుడు నీ పాపాలు క్షమిస్తాడు. ఆ రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనములో యేసు ప్రభు అని నీ నోటి ఒప్పుకోనమని ఆయన వాక్యం చెప్పాడండి. ఆ వాక్యం ద్వారా నేను రక్షణ పొందాను. యేసు ప్రభా, నేను పాపం చేశానయ్యా, నా పాపాలు క్షమించు ప్రభా, ఇక మీ ఇంతటి చేయను ప్రభా, నీ రక్తంతో నా పాపాలని కడుగు ప్రభా అని నేను యేసు ప్రభా నా సొంత రక్షకునిగా ఆ కడప సెంట్రల్ జైల్లో నేను నమ్ముకున్నానండి. ఆ ఖైదీ కూడా ఏదో ఒక కేసులో వచ్చాడు. ఆయన కూడా లైఫ్ పడింది. ఆయన మోకరించు రాముడు అంటే మోకరించాను. ఆయన నా కొరకు ప్రార్థన చేస్తున్నాడండి. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే నేను కూడా ఒప్పుకున్నాను. యేసయ్యా పరలోకపు తండ్రి, నేను కూడా పాపం చేశానయ్యా, నా పాపాలు క్షమించు ప్రభా, ఇక మీ ఇంతటి చేయను ప్రభా, నీ రక్తంతో నన్ను కడుగు ప్రభా, నువ్వే నిజమైన దేవుడు తండ్రి, నువ్వే రక్షకుడు నాయనా, అయ్యా నన్ను క్షమించు ప్రభా అని కన్నీటితో నేను నా చెరసాలలో ప్రార్థన చేసుకునేవాడిని. చాలా కేసులు నా పైన ఉన్నవి, బయటకు వచ్చే పరిస్థితులు లేవండి. కర్నూలు పోలీసు వారు కడప సెంట్రల్ జైలుకు వచ్చి కోర్టుకు వాయిదాకు తెచ్చేవారండి. వాయిదాకు వచ్చినప్పుడు నేను బైబుల్ చేత పట్టుకొని పోయేవాడిని. నా చేతిలో బైబుల్ చూసి పోలీసు వారు, ఏమన్నా రాముడన్న చేత బైబుల్ పట్టినావంటే, అవును సార్, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను సార్, ఇక మీంతట అటువంటి పనులు చేయను సార్ అంటే వాళ్ళు నా చేతికి సంఖ్యలు వేయకుండా కోర్టుకి తీసుకొని పోయేవారండి. నా భార్య బిడ్డలను చూడక ఒక సంవత్సరం అవుతా ఉన్నది. వాళ్ళకు కూడా ఉత్తరం రాశాను. అమ్మా పలానా రోజు కర్నూలు కోర్టులో వాయిదా ఉంది, అక్కడ కోర్టు దగ్గరికి రండి అని ఉత్తరం రాస్తే నా భార్య పిల్లలకి కర్నూలు కోర్టు దగ్గరికి వచ్చారు. వాళ్ళని చూస్తూ ఉంటే భయం వేస్తూ ఉన్నదండి. అన్నం లేక బట్టలు లేక పిచ్చుల మాదిరి అయిపోయినారండి. అది ఎందుకంటే తల్లిదండ్రులు చేసిన పాపము అది పిల్లల మీదకి వస్తుంది, దేవుని వాక్యములు కూడా ఉన్నది. నేను చేసిన పాపము అది నా పిల్లల మీదకి వచ్చిందండి. ఆ జైలు దగ్గరకు వచ్చాను. ఇంకా కోర్టు అది మళ్ళీ వాయిదా ఒక పదహైదు రోజులకి వేశారండి. ఆ వాయిదా అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుపోయి జైలునే వదిలేస్తారు. అప్పుడు నా పిల్లలు, నానా మాకు ఆకలిస్తున్నానా, నానా మాకు అన్నం తినిపినానా అని అన్నం అడుగుతున్నారండి. ఆకలిస్తున్నానా మాకు అన్నం తినిపినానా అంటే నా దగ్గర ఒక్క రూపాయి డబ్బులు కూడా లేవు. ఆకలి కొని వచ్చారు. అప్పుడు ప్రార్థన చేశానండి. పరలోకపు తండ్రి యేసు ప్రభా, ఈ భూమి ఆకాశమును కలుగజేసిన దేవుడా నీకు స్తోత్రములునైనా, ఈ చిన్న బిడ్డలు అన్నం అడుగుతున్నారు ప్రభా. ఆనాడు ఏలియా ప్రార్థిస్తున్నైనా నువ్వు కాకులతో ఆహారం పంపించిన గొప్ప దేవుడు ప్రభా అని నేను ప్రార్థన చేస్తే నా ప్రభు నా ప్రార్థన విని నాకు వచ్చిన పోలీసు వారు, ఎస్కాట్ వారు, రాముడన్న మా ఇంటికి పంపయ్యా అని నా భార్య బిడ్డలు పిలుచుకొని పోయి అన్నము పెట్టారండి.
పోలీసు వారు ఒక ఖైదీని పిలుచుకుపోయి అన్నము పెట్టారండి. పోలీసు వారు కూడా మంచివారు ఉంటారండి. వాళ్ళు కూడా మనం ఏదో వాళ్ళ మీద తప్పుగా మాట్లాడతాం కానీ పోలీసు వారు కూడా మంచివారు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇటువంటి పనులు చేయకూడదని వాళ్ళను వాళ్ళు మనల్ని కొట్టేది. వాళ్ళు ఇంటికి పిలిపించుకొని అన్నం పెట్టి ఛార్జీలకు డబ్బులు ఇచ్చి వాళ్ళు పంపించారండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. మళ్ళీ తీసుకుపోయి నన్ను జైల్లోనే వదిలేశారు. ఆ జైల్లో రాత్రి మధ్యరాత్రి లేచి కూడా నేను దేవునికి ప్రార్థన చేసుకున్న వాడిని. యేసయ్యా నా పాపాలు క్షమించు ప్రభా, అయ్యా ఇక మీద నేను పాపం చేయనయ్యా, నీ రక్తంతో కడుగు ప్రభా, నేను ప్రార్థన చేసేవాడిని. నేనున్న గదిలోనికి వెలుగు ప్రకాశించింది. యేసయ్య నాతో మాట్లాడుతున్నాడు, నాకు మొరపెట్టుము, నీకు నిన్ను ఉత్తరం ఇస్తా, శ్రమలో నీకు నిన్ను తోడుగా ఉంటా, నిన్ను విడిపిస్తా, నిన్ను గొప్ప చేస్తా అని నా యేసయ్య నాతో మాట్లాడుతున్నాడండి. నేనున్న గదిలోనికి వెలుగు ప్రకాశించినది. ఆ వెలుగు నేను చూడలేకపోయానండి. తెల్లని వస్త్రం వేశాడు, నా తల మీద ఆయన చేయించాడు. భయపడొద్దు, నిన్ను విడిపిస్తా అని నా యేసయ్య నాతో మాట్లాడుతున్నాడండి. అటువంటి పరిస్థితిలో కోర్టులో కేసులు ఉన్నాయి. ఆ కేసులు కూడా అన్నీ ప్రభుదయవలనే కేసులు కూడా కొట్టేయబడ్డారు. రెండు వేల రెండులో నేను జైలుపోయాను. రెండు వేల నాలుగులో నాకు దేవుడు విడుదల చేశాడండి. దేవుడు ఎట్టు విడిపిస్తాడంటే ఆయన విడిపించేవాడండి. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏది కూడా లేదు. నేను దేవునికి లోబడాను. ఆయన మా ఆయన రాజ్యము, ఆయన నీతి నేను వెతుకుతున్నాండి. ఈ లోకం ఏది శాశ్వతము కాదండి. బైబిల్ వాక్యములో ఉన్నది మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై ఒకటి వచనంలో యేసు ప్రభు వారి ఎమ్మటి పన్నెండు మంది శిష్యులు ఉన్నాడు. ఒక ప్రధాన యాజకుడు ఒకరిని కొట్టి చెవు తెగ నరికాడండి. అప్పుడు ప్రభు ఏమంటున్నాడు, నీ కత్తి వరలో పెట్టుము, కత్తి పట్టిన వాడు కూడా కత్తి చేతనే నశిస్తారండి. కత్తులు పట్టకుండా బాంబులు పట్టకుండా మనం ఏం పట్టాలండి? బైబుల్. ఈ బైబుల్ అంటే ఏమిటండి? రెండంచుల ఖడ్గము. హంతకులను మారుస్తుంది, రౌడీలను మారుస్తుంది, తాగుబోతులను మార్చే శక్తి ఈ జీవగ్రంథంలో ఉందండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకోసం వచ్చాడండి? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడండి. నా జీవితాన్ని ఎవరూ మార్చలేదండి. యేసయ్య నన్ను తేరుపార చూసి పేరు పెట్టి పిలిచి తన గాయపడిన హస్తములతో నా పాపాలన్నీ కడిగి దేవుడు నాకు విడుదల చేశాడండి. ఎంత జాలి, ఎంత ప్రేమ చూడండి ఆయనది. వందనాలయ్యా యేసు వందని కందని వాడా, స్తోత్రాలయ్యో మీకు పూజార్గుడా, దేవుడనుటకు యోగుడా సిలువాదరుడా, దేవుడనుటకు యోగుడా సిలువాదరుడా, వందనాలయ్యా యేసు వందని కందని వాడా, స్తోత్రాలయ్యో మీకు పూజార్గుడా. తెరిపర చూసినావు అల్లేలుయా అల్లేలుయా, పేరు పెట్టి పిలిచినావు అల్లేలుయా అల్లేలుయా. తెరిపర చూసినావు పేరు పెట్టి పిలిచినావు, తెరిపర చూసినావు పేరు పెట్టి పిలిచినావు. నా పాపమంతటిని రక్తముతో కడిగావు, నా పాపమంతటిని రక్తముతో కడిగావు. ఎంత జాలి ఎంత ప్రేమ యేసయ్యా, ఎంత పాడినా అది కొంతేనయ్యా. ఎంత జాలి ఎంత ప్రేమ యేసయ్యా, ఎంత పాడినా అది కొంతేనయ్యా. వందనాలయ్యా యేసు వందని కందని వాడా, స్తోత్రాలయ్యో మీకు పూజార్గుడా. రెండు వేల రెండులో జైలుపోయానండి. రెండు వేల నాలుగులో నా దేవుడు నా యేసయ్య నాకు విడుదల చేశాడు. బయటకు వచ్చిన తర్వాత బాప్తిసం కూడా తీసుకున్నాను. దేవుని సేవకు నేను సమర్పించుకున్నానండి. దేవుడు గొప్పవాడు. అప్పుడు నా చేతులు ఏమున్నదండి? కత్తులు బాములు పట్టు కత్తులు పెట్టుకుని తిరిగేవాడిని. ఈరోజు నా చేతులు ఏముంది? బైబుల్. బైబుల్ అంటే ఏమిటి? రెండంచుల ఖడ్గమండి. నా సాక్ష్యమైన వారు ఈ యూట్యూబ్ ఛానల్లో
ఓకే అన్న. మీరు అంటే బాంబులు పట్టుకోవడానికి ప్రధాన అంటే మిమ్మల్ని బాగా ప్రేరేపించినటువంటి అంశాలు పాత కక్షలను లేకపోతే ఏమైనా పేరు ప్రఖ్యాతుల కోసం?
లే, అదే పాత కక్షలు పేరు రావాలని
పాత కక్షలు అంటే మీ పాత కక్షలు పెట్టుకోవడం మీ కుటుంబ బ్యాక్గ్రౌండ్ అది
బ్యాక్గ్రౌండ్ ఇంకా అది చాలా పాతవి అవి, అవన్నీ నేను చెప్పకూడదు.
పాత
ఈ చట్టాలు ఇవన్నీ కూడా జైలు ఎందుకు అవసరం పెట్టారు? మార్పు చెందడానికే కోర్టులు కానీ ఈ జైళ్ళు కానీ వాళ్ళకేం గవర్నమెంట్కి డబ్బులు ఎక్కువ అయ్యి కాదు, అట్లా జైలుల్లో పడుతున్నా మారుతారన్నట్లనే ఇవన్నీ శిక్షలు పెట్టారు. కానీ యేసయ్య నన్ను బాగు చేశాడు.
అంటే
యేసయ్య నన్ను పరిశుద్ధునిగా చేశాడు.
చట్టాలు కానీ లేకపోతే పోలీసులు కానీ ఎవరు కూడా మీ జీవితాన్ని మార్చలేరు, కానీ ఒక యేసు ప్రభు మాత్రమే మార్చారు.
ఎవ్వరు మార్చలేదండి. పోలీసు వాళ్ళు కొట్టారు, డాక్టర్లు నేను అనారోగ్యంతో ఉంటే చనిపోతావు అంటే కూడా నేను అట్లే తాగేవాడిని. ఎవరు మార్చలే, ఏ చట్టం మార్చలేదు, ఏ అధికారులు మార్చలేదు, ఏ పోలీసులు నా జీవితాన్ని మార్చలేదండి. నా యేసయ్య ఆ పరలోకం నుండి ఈ లోకానికి ఎందుకోసం వచ్చాడైనా? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యము చేరలేడండి. యేసు ప్రభు నమ్ముకుంటే ఏముంది? మనకు పరలోక రాజ్యము ఉంది. యేసు ప్రభు నమ్ముకునకుండా మనం చనిపోతే ఏముంది? అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ ఏడు పుట్ట దాంట్లో పండ్లు కొరుకుతూ అక్కడ ఉంటుంది. మనల్ని రక్షించేవారు ఈ లోకాన్ని ఎవరు కూడా లేరండి. ఈ లోకంలో తప్పులు చేయొచ్చు, మర్డర్లు చేయొచ్చు, రౌడీజం చేయొచ్చు, కానీ ఈ లోకంలో గల అధికారం ఉందని, డబ్బులుండవని, పలుకుబడి ఉందని ఎన్ని చేసినా తప్పించుకునొచ్చు, కానీ ఆయన కాడ తప్పించుకోవడానికి అవకాశము ఉండదండి. తీర్పు రోజున దేవుడు లెక్క అడుగుతాడు, మనం లెక్క చెప్పాల్సింది వస్తుంది. కానీ యేసు ప్రభుని నమ్ముకుంటే మనకు ఆయన రాజ్యము ఉంది. అక్కడ ఆకలి ఉండదు, అక్కడ దప్పిక ఉండదు, అక్కడ చీకటి ఉండదు, అక్కడ మరణం అనేది కూడా ఉండదండి. ఈ లోకాన కష్టాలు ఉన్నవి, ఈ లోకాన మరణం ఉంది, ఈ లోకాన తినడానికి తిండి కూడా ఉండదండి. ఆయన రాజ్యములో ఆకలి, దప్పిక, చీకటి, రోగము ఉండదు. ఆ రాజ్యం చేరాలనుకుంటే ఏమి ఇవ్వాలి దేవునికి? డబ్బు అవసరం లేదు, నీ ధనం అవసరం లేదు, ఏం అవసరం లేదు, నీ హృదయము నాకు ఇవ్వంటున్నాడు ప్రభు. మన హృదయం దేవునికి ఇస్తే ఆ రాజ్యము ఉంది. మన హృదయం దేవునికి ఇవ్వకపోతే ఆ రాజ్యం మనకు లేదు. విగ విగములు అగ్నిగుండములో కాలాల్సింది వస్తుందండి. మనల్ని రక్షించేవారు ఇంకా ఎవరు కూడా ఉండరు. ఆయన రాజ్యం ఏ రాజ్యం అంట? కీర్తన నూట నలభై ఐదు పదమూడు పదమూడు వచనము, నీ రాజ్యము శాశ్వతమైన రాజ్యము, నీ పరిపాలన తరతరములు కూడా నిలుస్తుంది. ఈ లోకములో ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ప్రధానమంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ ఎన్ని రోజులు ఉంటుందండి అధికారము? ఐదు సంవత్సరాలే.
ఐదు సంవత్సరాలు
అంతకని ఎక్కువ ఉంటుందా? ఉండదండి. ఆయన రాజ్యం ఏ రాజ్యం అంట? శాశ్వతమైన రాజ్యము. ఆయన పరిపాలన తరతరములు కూడా నిలుస్తుంది. ఆ రాజ్యం చేరుకుంటే ఆయనతో మనం ప్రభుతో కూడా ఉంటాము. అక్కడ ఏ కష్టాలు ఏ బాధలు ఉండదంట. ఎంత సుందరమో ఆ పరలోకమో, అంత సువర్ణమే ఏమి చిత్రమో.
అన్న మీ సాక్ష్యము
ఎంత సుందరమో ఆ పరలోకమో, అంత సువర్ణమే ఏమి చిత్రమో.
రైట్ అద్భుతం
చేరాలనుకుంటే ఆ పట్టణము, చేరాలనుకుంటే ఆ పట్టణము, ఏసయ్యకివ్వాలి నీ హృదయము, ఏసయ్యకివ్వాలి నీ హృదయము.
అన్న మీ సాక్ష్యం ఏమేం ప్రాంతాల్లో చెప్పారు? అంటే మీ సాక్ష్యం ద్వారా ఎవరైనా ప్రభావితులైన వాళ్ళు ఏదన్నా ఒకటి రెండు ఉదాహరణలు చెప్పగలరా?
చాలామంది నమ్మారు. చెప్తండి. ఒకసారి కర్నూల్లో సాక్ష్యమైన అంటే ఛానల్లో ఆ సాక్ష్యమని ఆయన నాకు ఫోన్ చేశాడు. అలా మీరు తెలుగు రావంటే అవయ్యా అని చెప్పాను. పలానా కాడ ఉండి మిమ్మల్ని కలిసాలంటే పోయి కలిశాను. మీ సాక్ష్యం ద్వారా నేను యేసు ప్రభును నమ్ముకున్నాను అని చెప్పాడండి. అంటే చాలామంది కూడా ఫోన్ చేశారు.
అట్లా చాలామంది జీవితాలు మార్చుకున్నారు.
చాలామంది జీవితాలు మార్చారు. నన్ను మార్చిన దేవుడు మిమ్మల్ని కూడా మారుస్తాడండి. యేసు ప్రభు అందరికీ దేవుడు, ఏ కుల మతానికైనా కాదు. ఆయన లోకానికే రక్షకుడు. యేసయ్య ఏ పాపము చేయలేదు. ఆకాశం ఆయన సింహాసనము, భూమి తన పాదపీఠము, సమస్తము ఆయన మూలమనే కలిగినది. ఆయన లేకుండా ఈ లోకంలో ఏది కూడా కలగలేదు. అటాటి దేవాది దేవుడు ఎందుకు వచ్చాడండి? ఆ పరలోకం అంతా వదిలిపెట్టి మనల్ని బాగు చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు.
సరే, మీ సాక్ష్యం ద్వారా అనేక మంది లేదు, చాలామంది మారు.
ఎవరు చెడిపోవడానికి ఆయనకి ఇష్టము లేదండి. లోక పాపాన్ని మోసుకొని పోతున్న దేవుని గొర్రెపిల్ల. మనం ఈ చేతులతో పాపం చేస్తే యేసు ప్రభు వారి చేతులకు ఏం కొట్టారండి? మేకులు పట్ట కొట్టబడ్డారు. మనం ఈ కాళ్ళతో ఎక్కడెక్కడో తిరిగి ఘోరమైన పాపాలు చేస్తే యేసయ్య పాదాలకు ఏం కొట్టారు? మేకులు కొట్టబడ్డారు. మన హృదయంతో పాపం చేస్తే యేసు ప్రభు వారి డొక్కకు ఏం పొడిచారు? మర్రెబల్లంతో పొడిచారు. రక్తం అంతా కూడా కారిపోతుంది, నీళ్లు వచ్చేస్తున్నాయి. మన తలతో పిచ్చి పిచ్చి పాపాలు చేస్తే యేసయ్య చిన్న తలకి ఏమి అమరించారండి? ముండ్ల కిరీటము అని చేస్తుంటాడు. ఆయన ఏమంటున్నాడు? తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు. అమ్మ యెరూషలేము కుమార్తెలారా, నా కొరకు మీరు ఏడవద్దు, మీ భార్య పిల్లల నిమిత్తము మీరు ఏడవండి, నేను చనిపోయి మూడో దినం తిరిగి లేస్తానని. ఆయన మూడో దినం తిరిగి లేచాడు. ఎవరైనా లేచారండి? చెప్పండి, ఎవరైనా లేచింటే? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఏతివేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపు వారు లేరు లోకమందున. హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపు వారు లేరు లోకమందున. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు?
అన్న, మీ సాక్ష్యం బాగుంది, మంచి అద్భుతంగా ఉంది. అయితే మీరు యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత మీ పాత శత్రువులు ఎవరైనా మీ మీద అటాక్ చేయబోవటం కానీ
ఎవరేం చేయలేదండి, అందరూ సంతోషిస్తున్నారు సంతోషిస్తున్నారు.
అంత మంచి సంతోషించారు. వాళ్ళకు కూడా ఏదైనా సువార్త చెప్పేటువంటి ఆలోచన ఉందా?
వాళ్ళకు కూడా సువార్త చెప్పాను, అనేకులకు సువార్త చెప్తున్నా, అనేక ప్రాంతంలో కూడా నేను సాక్ష్యం చెప్తున్నా. నా సాక్ష్యం ద్వారా ఒక ఆత్మ రక్షింపబడాలని నేను చాలా కష్టపడుతున్నా. మా కొరకు ప్రార్థన చేయండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తా. దేవుడు గొప్పవాడండి, ఆయన నమ్ముకుంటే మన జీవితాలే మారిపోతాయి.
మర్చిపోతాయి. చివరిగా మీ సాక్ష్యం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
దేవుడు అద్భుతాలు చేస్తాడండి.
చివరిగా ఫైనల్గా మీరు మా సా మా ఛానల్లో సాక్ష్యం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
మీ ఛానల్ ద్వారా, ఈ కార్తీక ఛానలు బుజ్జి గారు వాళ్ళు ఎంతో నన్ను ప్రేమతో ఆహ్వానించి ఇక్కడ సాక్ష్యం చెప్పించారు. ఆయన కూడా ఎంతో కష్టపడుతున్నాడు. ఒక్క ఆత్మాన్న కూడా రక్షించబడాలని మాలాంటి వారిని అనేకులను పిలిచి కూడా ఆయన సాక్ష్యాలు ఆయన చెప్పిస్తున్నాడండి. ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన బాగా ప్రేమించే వ్యక్తి. ఆయన కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. యూట్యూబ్ ఛానల్లో, ఈ కార్తీక ఛానల్లో విన్నవారు నాలాంటి వారు ఎవరన్నా ఉంటే కూడా యేసు ప్రభువుని నమ్ముకుంటే ఆయన నన్ను మార్చిన దేవుడు మిమ్మల్ని కూడా మారుస్తాడండి. నా జీవితం అంతా చీకట్లో ఉండేది, ఇప్పుడు నా ప్రభు నన్ను వెలుగులో నడిపిస్తున్నాడు. చీకటి అంతా కూడా ఎక్కడ పోయిందండి? అది పారిపోయింది. నా పిల్లలు మంచి చదువులు చదువుకున్నారు. ఇద్దరు అమ్మాయిలకు పోలీసు ఉద్యోగం కూడా వచ్చినది. ఒకానొక టైంలో ఆకలేస్తున్నాను అంటే వాళ్ళకి అన్నము కూడా లేదండి. నా యేసయ్య నన్ను ఏం చేశాడండి? ఆయన గొప్పగా దీవించినాడు, ఆయన గొప్పగా నన్ను ఆశీర్వదించాడండి. దేవుడు నమ్ముకుంటే అట్లాంటి అద్భుతాలు కూడా జరుగుతాయి. దేవుడు ఏమైనా అయినా చేయగలుగుతాడండి. ఆయనకి లోబడాలా. అది తెలియక పాపం చేసి క్షమిస్తాడు, కానీ మళ్ళీ తెలిసి పాపం చేస్తే ఆయన క్షమించాడండి. నువ్వెంత ఘోరమై ఉండొచ్చు, నువ్వెంత రౌడీ ఉండొచ్చు, ఆయన నామంలో ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయాలా. ఆయన మారుస్తాడండి. నా జీవితాన్ని మార్చాడండి. నాకు ఎక్కడ పోయినా ఇప్పుడు వెలుగులో నడిపిస్తున్నాడు. ఎలాంటి భయము నాకు లేదు. యేసయ్య ఆయన గొప్పవాడండి. ఆయన నమ్ముకుంటే మనకి పరలోక రాజ్యము.